జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ krishnamacharya శ్రీ బ్రహ్మపదం. 2024వ సంవత్సరం మే మాసం makara rasi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. makara rasi వారికి ఒకవైపేమో ద్వితీయ స్థానం, వాక్స్థానం, ధనస్థానంలో శని భగవానుడి సంచారం, అంటే ఏలినాటి శని. మరోవైపు ఏమో గోచార వశాత్తు అనుకూలవంతమవుతున్న గ్రహగతులు కొన్ని, మరోవైపు ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి ఉన్నటువంటి ఫలితం. ఈ మొత్తాన్ని చూస్తే ఏలినాటి శనిలో కూడా అద్వితీయమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి మాసంగా ఈ మే మాసాన్ని చెప్పచ్చు. ఒకానొక సందర్భంలో గతంలో జరిగిన కొన్ని అంశాలు, కోల్పోయిన అవకాశాలు, కొన్ని సంఘటనలు చూసి మనసు నిండా తీవ్రమైనటువంటి బాధ, వేదన, మానసికమైనటువంటి సంఘర్షణతో కూడినటువంటి పరిస్థితులతో ఉన్నటువంటి మీకు వాటన్నిటినీ మైమరిపించేటువంటి అద్భుతమైన యోగదాయకమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి పరిస్థితులు తప్పనిసరిగా రాబోతున్నాయి. దైనందిన జీవితంలో ఇక ఒక ముఖ్యమైనటువంటి అవకాశాన్ని కోల్పోయాం, జీవిత లక్ష్యాన్ని చేరుకోలేకపోతున్నాం, ఏదో కారణంగా వెనకబడిపోతున్నామన్నటువంటి ఆలోచనతో ఉన్నటువంటి మీకు వీటన్నిటి నుండి బయటపడటానికి ఒక అద్భుతమైనటువంటి అవకాశం వస్తుంది. యోగదాయకమైనటువంటి స్థితిగతులు వస్తాయి. మానసిక సంబంధమైనటువంటి సంఘర్షణలు తొలగిపోతాయి. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండగలిగినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఎందుకంటే ఒక ముఖ్యమైనటువంటి విషయంలో మీరు చేయనటువంటి పొరపాటు, మీకు సంబంధం లేనటువంటి విషయంలో ఇప్పటికే మీరు సంజాయిషి ఇచ్చుకొని ఉంటారు. కొంతమంది వ్యక్తులు మీ ఉన్నతిని చూడలేక, ఓర్వలేక, సమాజంలో వాళ్ళని మించి ఎదిగిపోతారన్నటువంటి ఉద్దేశం చేత కొన్ని కృత్రిమమైనటువంటి అవాంతరాలను మీకు కల్పించి ఉంటారు. ఈ అవాంతరాల కారణంగా కొన్ని ఇబ్బందులు మీకు కలిగి ఉంటాయి. కానీ జీవితంలో భగవంతుని నమ్మటంతో పాటు మీ మీద మీకున్నటువంటి విపరీతమైనటువంటి ఈ నమ్మకం, విశ్వాసం చేత ఎన్నో అవరోధాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలన్నింటినీ కూడా అతి సులభంగా మీరు దాటగలుగుతారు. వ్యక్తిగతమైనటువంటి జన్మజాతకాన్ని అనుసరించి లేదా జన్మ కుండలిని చూస్తే లేదా గోచారవశాత్తు ఉన్నటువంటి పరిస్థితులను చూస్తే మీకు సంబంధం లేకుండానే న్యాయపరమైన, చట్టపరమైన మీకు అపకీర్తి కలిగించేటువంటి కొన్ని రకాలైనటువంటి చర్యలకి మీ శత్రువర్గం, శత్రువర్గం అంటే బయటి వాళ్ళు కూడా కాదు, మీ చుట్టూ ఉన్నటువంటి అనుకూల శత్రువులు మీకు ఇబ్బంది కలిగించి ఉంటారు. కానీ భగవంతుడి యొక్క అనుగ్రహం చేతనో మీ నిజాయితీ వల్లనో మొండి ధైర్యం వల్లనో ఎవరు ఎన్ని చేసినా వీటన్నిటి నుంచి తప్పకుండా మీరు బయటపడేటువంటి అవకాశం ఉంది. భార్యాభర్తలు జీవితం అద్భుతమైనటువంటి పరిస్థితుల్లోకి మారనున్నాయి. కొన్ని భావోద్వేగాలను నియంత్రించుకోలేక మనం అందరికీ మంచి చేస్తున్నాం, కానీ భగవంతుడు ఎందుకు మనకి కష్టపెడుతున్నాడు, ఈ కష్టాన్ని ఇస్తున్నాడు, దీనికి గల కారణం ఏంటి, ఎందుకు ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో ఇబ్బందులు ఏర్పడుతున్నాయని మనసు నిండా ఏదో తెలియనటువంటి తీవ్రమైనటువంటి వేదనకి ఒక్కోసారి గురవుతూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఏవో తెలియని పాపకర్మలను మనల్ని బాధిస్తూ ఉన్నాయి. భగవంతుడున్నాడు, మనం అందరికీ మంచి చేసాం, మనకు మంచి జరుగుతుందనేటువంటి ఉద్దేశం చేత మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. మీ దైనందిన జీవితంలో మీ గర్భవాసాన జనించిన సంతతి అవ్వచ్చు, వాళ్లకు సంబంధించిన భవిష్యత్తు గురించి మీరు చాలా గొప్పగా ఆలోచిస్తారు. వాళ్లకు సంబంధించినటువంటి వివాహం, ఉద్యోగం, జీవితానికి సంబంధించిన స్థిరత్వం, వీటన్నిటిలో కూడా యోగదాయకమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాలు కలగబోతున్నాయి, యోగదాయకంగా ఉండబోతుంది. దైనందిన జీవితానికి సంబంధించి అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఒక ముఖ్యమైనటువంటి విషయంలో ఏదో అవకాశాన్ని కోల్పోతే తీవ్రమైనటువంటి భావోద్వేగానికి గురైనటువంటి మీకు మీ కుటుంబ సభ్యులు అండగా నిలబడటంతో పాటు చాలా ధైర్యాన్ని చెప్తారు, మళ్ళీ ప్రయత్నించమని చెప్తారు. ఎవ్వరూ నా వెంట లేరనుకున్నా నా కుటుంబం మొత్తం నా వెంటే ఉందన్నటువంటి ధైర్యం చేత మళ్ళీ పునఃప్రయత్నం చేయటానికి మీకు అవకాశం లభిస్తుంది. రాజకీయపరమైనటువంటి రంగాలు, ప్రజా సంబంధమైనటువంటి పదవులు, వ్యవస్థలో ఉన్నటువంటి వాళ్ళకి కొంత తీవ్రమైనటువంటి పోటీ ఏర్పడేటువంటి అవకాశం ఉంది. విశేషంగా శ్రమించగలిగితే మాత్రమే మనం విజయాన్ని సాధించగలుగుతాం. విద్యార్థిని విద్యార్థులు, పోటీ పరీక్షలు రాస్తున్న వాళ్ళు, నిరుద్యోగులు, వీళ్ళందరూ కూడా ఏకాగ్రతతో కూడినటువంటి ప్రయత్నాన్ని చేస్తే తప్పనిసరిగా మీరు ఊహించినటువంటి ఉన్నత శ్రేణి ఉత్తీర్ణతని తప్పకుండా పొందగోరేటువంటి పరిస్థితి కూడా కనపడుతూ ఉంది. వివాహం కానటువంటి వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి సంబంధ బాంధవ్యాలు కుదురుతాయి. కళ్యాణం జరిగేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ఇటువంటి తీవ్రమైనటువంటి ఏలినాటి శని సందర్భం, గోచార పరిస్థితుల్లో కొన్ని గ్రహగతులు మారుతున్నటువంటి సందర్భంలో మీకు తప్పకుండా అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాలు పొందడానికి గాను అఘోర పాశుపత హోమాన్ని చేయించిన, తాంత్రిక విధానంలో చేయించిన యోగదాయకమవుతుంది. అట్లాగే జమ్మి చెట్టు కొమ్మలు, నువ్వుల నూనె, నువ్వులని హవనంగా సమర్పణ చేస్తూ శని పాశుపతాన్ని తాంత్రిక విధానంలో చేయించగలిగితే చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు మీకు వస్తాయి. మీకున్నటువంటి ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలన్నీ కూడా తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. మహాకాలభైరవ రక్షని మెడలో ధరింప చేసుకుంటే మరిన్ని యోగదాయకమైనటువంటి స్థితిగతులు వస్తాయి. ఇబ్బందులు, ప్రతిబంధకాల నుండి బయటపడటమే కాదు, దైనందిన జీవితంలో విజయాన్ని సాధించేటువంటి విజేతలుగా మీరు మారేటువంటి అవకాశం తప్పనిసరిగా కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి కను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.